ఏం చేసినాడయ్యా ఈడ? మన మన నారా chandrababu naidu గారు భూమి కోసం, భుక్తి కోసం, శ్రమ జీవుల విముక్తి కోసం పోరాడే గడ్డ ఈ పెనుగొండ గడ్డ. ఈ పెనుగొండ గడ్డలో ఈ పెనుగొండ గడ్డలో ఇప్పుడే మన నాయకుని యొక్క సతీమణి మనందరికీ వదిన పరిటాల సునీతమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. paritala sriram గారికి స్వాగతం, సుస్వాగతం. నందమూరి మన నందమూరి బాలకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. అందరూ దిగాలమ్మా, అందరూ దిగాల్సిందే, అందరూ దిగాల్సిందే. నిలబడండి. పేరుందా? పల్లె రఘునాథ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. చాంద్ బాస గారికి, అలాగే ఎల్నారాయణప్ప గారికి, రామ్మోహన్ చౌదరి గారికి, శ్రీధర్ చౌదరి గారికి, గడ్డం సుబ్రహ్మణ్యం గారికి, నిమ్మల కృష్ణప్ప గారికి, నెట్ట వెంకటేష్ గారికి, మన రాష్ట్ర పరిశీలకులు గోవిందశెట్టి నరసింహారావు గారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మన సీనియర్ నాయకుడు దయచేసి అంతా కూర్చోండమ్మా. సైడ్ రావాలి ప్లీజ్, ఒకటో సైడ్ రావాలి, సైడ్ రావాలి దయచేసి. రెండు నిమిషాలు మాట్లాడాలి. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధమంట. ఏటికప్ప నువ్వు సిద్ధం, ఏం చేస్తావని సిద్ధం, ఏం చేస్తావు? అనంతపురం జిల్లాలో ఒక బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి, ఒక ఫోటోగ్రాఫరు, ఆంధ్రజ్యోతి పత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతి కృష్ణ మీద దాడి చేయడం సిద్ధమా? కొజ్జా బువ్వలు చేస్తారు. ఏ వైసీపీ నాయకులు చెప్తాను, మీకు మొగోళ్ళు అయితే పత్రికా ప్రతినిధులు కాదు. ఏం చేస్తారు మీరు? ఎన్ని రోజులు? ఇరవై రోజులే, ఇరవై రోజులే. ఏం చేస్తారా? పోలీసులు అడ్డం పెట్టుకొని చేస్తున్నారు. అదే పోలీస్ అధికారులు రాకోకుండా మీరు యాటికైనా రాండి, తొడగొడదామని తెలియజేస్తూ ఉన్నాను.
ఈ పొద్దు ఇక్కడ ఉన్నటువంటి శంకరనారాయణ ఎవరేటుకు భయపడిపోయినాడు? chandrababu naidu ఏటుకు భయపడి అనంతపూర్కు పోయినాడు. ఏమి ఇక్కడ నిలబడలేడా? చేత కాదు. ఈరోజు ఈ రాయలసీమలో కత్తులు కొడవళ్ళు పక్కన పెట్టి కియా పరిశ్రమ తీసుకొచ్చి ఈరోజు మనకందరికీ చూసినాడు. కాబట్టి దయచేసి నేను తెలియజేసేది ఏమిటంటే, మీరందరూ అప్పుడు మనం ఎప్పుడూ ప్రాణాలిచ్చి మన పెద్దలందరూ తెలుగుదేశం పార్టీని నిలబెట్టుకున్నారు. మీరందరూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నిర్ణయించిన అభ్యర్థులను ఓట్లు వేసి వేయించి గెలిపించవలసిందిగా కోరుచు, తొందరలోనే మన పెద్ద ఆయన బయలుదేరినాడు కాబట్టి ఇంతటితో ముగిస్తున్నాను.
సీనియర్ నాయకుడు మాధవ నాయుడు చెప్పు. మాధవ నాయుడు ఇప్పుడు పెనుగొండ సీనియర్ నాయకుడు మాధవ నాయుడు గారు వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. మాధవ నాయుడు గారు రావాలా?
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ పెనుగొండకు శుభదినం. ఎందుకంటే ఈరోజు రా కదలిరా అనే బహిరంగ సభను మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మాన్యశ్రీ శ్రీ chandrababu naidu గారు ఇక్కడ రా కదలిరా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఈ పార్లమెంటు నుంచి ఏడు కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన అందరి కార్యకర్తలకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం అందరి కార్యకర్తలకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకొకటి గమనించండి, మనం ఈసారి మోసపోకూడదు. ఎందుకంటే ముద్దులు పెట్టి నెత్తి మీద చేయి పెట్టి ఆయన అధికారంలోకి వచ్చాడు. కానీ వచ్చిన తర్వాత అన్ని వర్గాలను, యువతను, మహిళలను, కార్మికులని అందరినీ మోసం చేశాడు. ఈ విధంగా అందరూ కూడా కాసుకున్నారు. ఆయన బటన్ నొక్కి పది రూపాయలు ఇచ్చి నూరు రూపాయలు దోచేసే విధానాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. దాంట్లో భాగంగానే మన పెనుగొండ నియోజకవర్గానికి కానీ ఇక్కడ అభ్యర్థుల నిర్ణయం కానీ అందరూ కూడా chandrababu naidu గారు పారదర్శకంగా ఇక్కడ సర్వే ప్రకారము ఏ వ్యక్తులైతే గెలుస్తారో ఆ వ్యక్తులకే సీట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన పెనుగొండ నియోజకవర్గంలో ఎన్నో రకాలుగా మన పరిటాల సునీతమ్మ కానీ, పరిటాల రవీంద్ర గారు కానీ మన పెనుగొండకు ఎన్నో సేవలు చేశారు, ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఈ రోజు కూడా పెనుగొండ అంటే పరిటాల అడ్డాగా పేరుంది. ఆ దాంట్లో భాగంగానే ఈరోజు మన సునీతమ్మ గారి సవితమ్మ గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఆ సవితమ్మ గారిని ఆమె చేసే సేవా కార్యక్రమాలను గమనించి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎన్నో కేసులు పెట్టారు, కంకర మిషన్లన్నీ సీజ్ చేశారు, పెట్రోల్ బంకులన్నీ విజిలెన్స్లతో దాడి చేయించారు. ఈ విధమైన ఎన్ని కేసులు పెట్టినా భయపడుకోకుండా అందరికీ ప్రజాసేవలు ముందుంది కాబట్టి దాంట్లో భాగంగానే ఆమెకు ఈ రోజు పెనుగొండ నియోజకవర్గ అభ్యర్థిగా chandrababu naidu గారు ఖరారు చేశారు కాబట్టి ఆయనకు మేమందరూ కూడా కృతజ్ఞతగా అభినందిస్తున్నాము. అదేవిధంగా మన అనంతపురం జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గ పద్నాలుగు ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాలు ఎప్పుడు మేము సైకిల్ మీద గుర్తు అదిమే తెలుగుదేశం పార్టీని గెలిపిద్దామని వేచి ఉన్నారు కాబట్టి అందరూ కూడా ఈ సద్వినియోగం నిర్వహించుకొని మన వైఎస్ఆర్ పార్టీని బంగాళాఖాతంలో వేసే విధంగా అందరూ కూడా ఓట్లు వేయాలని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
దయచేసి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకందరికీ విజ్ఞప్తి, రాబిన్ శర్మ టీం సభ్యులు కోఆర్డినేషన్ చేసుకొని వేదిక మీద పేర్లున్న వాళ్ళను మాత్రమే మీరు తీసుకో. రాబిన్ శర్మ టీం చెప్పు, టీం కోఆర్డినేటర్ ఎవరు? హలో, ఇక్కడ వెనకలంతా ఇక్కడ ఉండడం పద్ధతి. రాబిన్ శర్మ, నారాయణ స్వామి వాళ్ళకి చెప్పు, అందరినీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని పాసులు లేని వాళ్ళని ఖచ్చితంగా పార్థసారథి గారికి స్వాగతం. జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు పార్థసారథి గారికి స్వాగతం, సుస్వాగతం. రాబిన్ శర్మ టీం సభ్యులు.